Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మనం అనంతపురం జిల్లా ఉరవకొండ దగ్గరలో ఉన్నాం. సో ఇక్కడ ఒక సైలేజ్ ప్లాంట్ చూడడానికి వచ్చాం మనం. అక్కడ కటింగ్ జరుగుతుంది ప్రాసెస్. ఆ అది చూడడానికి వచ్చినప్పుడు ఏంటంటే, సో ఇక్కడ సైలేజ్ యూస్ చేస్తున్నారు, ఒక Dairy farm ఉంది, మెయింటెనెన్స్ చేస్తున్నారంటే అది తెలుసుకునేసి ఇక్కడ రావడం జరిగింది. సో ఇక్కడ ఎన్ని ఆవులు ఉన్నాయి, వాటి మీద మీరు థంబెల్లో చూసుంటారు, ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని గేదెలు ఉన్నాయి, వాటి మీద బెస్ట్ గానే డైరీ అనేది రన్ చేస్తున్నారు అన్నగారు. సో ఆయనతోటి ఒకసారి మాట్లాడి డీటెయిల్స్ అన్ని కనుక్కోవడానికి ట్రై చేద్దాం. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, అన్నగారు పొలంలో పనుల్లో ఉన్నారంట, అక్కడ కూలి వాళ్ళు ఉన్నారు, నేను వెళ్ళాలా అంటున్నారు. సో తొందరగా షార్ట్గా నాలుగు ఐదు పాయింట్లు మాట్లాడుకునేసి వీడియో ఎండ్ చేద్దాం. సో అవి తింటున్నాయా లేవా, ఎలా తింటున్నాయా అనేది ఒకసారి చూపించడానికి దీంట్లో ట్రై చేద్దాం. నమస్తే గురుగారు, ఏం పేరు అన్నారు గురుగారు?
నమస్తే, నా పేరు రామురెడ్డి అని.
రామురెడ్డి గారు. సో ఇది అడ్రస్ ప్రాపర్గా ఒకసారి చెప్తారు గురుగారు?
మాది అనంతపురం జిల్లా ఉరవకొండ దగ్గర విడపనకల్ మండలం కరకముక్కల గ్రామము.
కరకముక్కల గ్రామం.
అవును
సో నేను అటు నుంచి మాట్లాడతాను, ఇంకా దగ్గర నుంచి.
సరే, చెప్పండి.
సో రెడ్డి గారు, మీరు స్టార్టింగ్ మీ అనుభవం గురించి మాట్లాడతాను. ఎన్ని సంవత్సరాల నుంచి Dairy farm మెయింటెనెన్స్ చేస్తున్నారు?
నేను రెండు వేల పన్నెండులో స్టార్ట్ చేసినాను.
స్టార్టింగ్ రెండు వేల పన్నెండు.
రెండు వేల పన్నెండులో రెండు వేల పన్నెండు ఒకటి దగ్గర నుంచి స్టార్ట్ చేసిన, ఒక ఆవు దగ్గర.
ఎన్ని జీవాలతో స్టార్ట్ చేశారండి? ఒక్క ఆవు దగ్గర నుంచి. సో ఈ రోజు ఎన్ని ఉన్నాయండి?
అక్కడ ఈరోజు పది ఆవులు ఉన్నాయి, రెండు గేదెలు ఉన్నాయి, ఒక పది పన్నెండు దూడలు ఉన్నాయి.
పది పన్నెండు, మొత్తం ముప్పై దాకా ఉన్నాయి పశువులు వచ్చేటప్పటికి.
ఉన్నాయి. అవును,
ఈ పన్నెండు Dairy farm పన్నెండు సంవత్సరాలు అంటే చిన్న మాట కాదు అది. చాలా కష్ట నష్టాలు అన్ని చూసేస్తుంటారు. అందులోనూ Dairy farm ఒక టూ ఇయర్స్ రన్ చేయడమే కష్టం. సో మీరు ఒకటి అన్నారు, ఒకటి తర్వాత ఎన్ని తీసుకుని వచ్చారండి?
ఒకటి తర్వాత మళ్ళీ రెండు తెచ్చిన, రెండు నుంచి మళ్ళీ అక్కడ రెండు రెండు తెచ్చుకున్నా అట్లే.
సో ఒకటి నుంచి రెండు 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 అలా పెంచుకుంటా పోయినారు.
అవును,
సో గురుగారు, మీరు పన్నెండు సంవత్సరాల క్రితం డైరీ స్టార్ట్ చేసినప్పుడు పాల ధర ఎంత ఉందండి?
పది రూపాయలు.
పది రూపాయలు లీటర్. సో ఈ రోజు ఎంత ఉందండి?
ముప్పై ఆరు.
ముప్పై ఆరు రూపాయలు ఆవుల పాలు వస్తుంది. గేదె పాలు అండి, మీరు రెండు మిక్స్ చేసి వస్తున్నారా?
లేదు, గేదె పాలు సపరేటు అరవై రూపాయలు పడుతుంది.
అది ఎంత పడుతుందండి? అరవై రూపాయలు గేదె పాలు పడుతుంది. సో పది రూపాయలు లీటర్ పాలు ఉన్నప్పుడు దీనికి సంబంధించిన దాణాలు ఎంత ఉన్నాయండి మీకు కేజీ?
అప్పుడు కేజీ అంటే అప్పుడు తక్కువ ఉండే, అప్పుడు అంటే స్టార్టింగ్ కదా, తక్కువ రేట్లో అప్పుడు ఒక పదిహేను రూపాయలు అట్లా దొరుకుతూ ఉండే.
పన్నెండు అలా ఉండింది.
దొరుకుతూ ఉండే.
సో ఈ రోజు దాణా ఖర్చు ఎంత ఉందండి? ఏదైనా విడి ముడి సరుకులు కొనాలంటే ఎంత ఉందండి?
ఈ సపరేట్ మూడు సరుకులు కొనాలంటే మొక్కజొన్న రెండు వేలు ఉన్నాయి. మళ్ళీ వచ్చేసి
యాభై కేజీలదే చెప్పేది, కింటానా? రెండు కేజీ కింటా
క్వింటా క్వింటా రెండు వేలు మొక్కజొన్నలు.
ఇరవై రూపాయలు ఇరవై రెండు రూపాయలు పైనే పడుతుంది కేజీల రూపంలో తీసుకోవాలంటే ఇంకా ఎక్కువ.
అవును, ఇరవై రెండు రూపాయలు పడుతుంది. మళ్ళీ పత్తి చెక్క కానీ నలభై రూపాయలు ఉంది కేజీ. మళ్ళీ శనక్కాయ చెక్క కూడా అంతే రేట్లో ఉంది. నూకలు మన బియ్యం నూకలు వస్తాయి రైస్ మిల్లు, అది కూడా అంతే రెండు వేల నాలుగు వందలు ఉంది క్వింటాలు.
సో ఈ పన్నెండు పన్నెండు సంవత్సరాల్లో మార్పులు అనేటివి దానా విషయంలో కానివ్వండి, పాల విషయంలో కానివ్వండి, హెల్త్ కండిషన్స్ అవన్నీ ఇప్పుడు ఎంతవరకు వచ్చి ఆగి ఉన్నారు?
అంటే దాదాపు ఒక నాలుగైదు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడినాం.
నాలుగైదు సంవత్సరాలు ఈ మేత నుంచి ఎండు మేత ఎక్కువ యూజ్ చేయడం వల్ల, ఈ వరిగడ్డి జొన్న సొప్ప ఎక్కువ యూజ్ చేయడం వల్ల పాలు దిగుబడి పెద్దగా రాలే.
ఉమ్. ఉమ్.
నేను తర్వాత సూపర్ నేపియర్ స్టార్ట్ చేసిన.
ఉమ్.
సూపర్ నేపియర్ స్టార్ట్ చేసిన తర్వాత అట్లే కానీ ఇప్పుడు ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి సైలేజ్ వాడుతున్నా.
ఓకే.
సైలేజ్ వాడిన తర్వాత పాల దిగుబడి పెరిగింది, దానా ఖర్చు తగ్గింది మనకి.
దానా ఖర్చు తగ్గుతుంది.
దానా ఖర్చు ఇప్పుడు సైలేజ్ వాడడం వల్ల దాంట్లో మొక్కజొన్నలు ఆల్రెడీ ఉంటాయా, పాలు పోసే టైంలో వాళ్ళు కట్ చేస్తారు కదా సైలేజ్, ఆ పాలు దిగుబడి అంతా అట్లే దాంట్లో అట్లే వేస్తాం కాబట్టి ఒక యాభై పర్సెంట్ మనకి పాలు దిగుబడి పెరుగుతుంది పెరుగుతుంది తర్వాత నెక్స్ట్ ఈతలో చూడి కట్టేదానికి పశువులు ఆరోగ్యంగా ఉంటాయి, బాగా కడుతున్నాయి అనమాట.
ఉమ్. ఉమ్. పెరుగుతా. సో ఇప్పుడు పాలిచ్చే ఆవులు ఎన్ని ఉన్నాయండి?
పాలు ఇచ్చేవాళ్ళు నాలుగు ఉన్నాయి, గేదెలు రెండు ఉన్నాయి.
గేదెలు మొత్తం ముప్పై ఉన్నాయి ఇక్కడ. ముప్పైకి వచ్చేసి ఎన్ని బస్తాలు మీరు సైలేజ్ ఇస్తున్నారండి?
నేను ఇప్పుడు ఆవులు వచ్చేసి పది ఆవులు ఉన్నాయి, దాన్ని నాలుగు ఆవులు ఇస్తున్నాయి. నేను ఐదు బస్తాలు వేస్తా,
ఆ ఆవుల షెడ్ల వరకు ఐదు బస్తాలు వేస్తారు.
ఐదు బస్తాలు వేస్తా.
ఈ మిగతా వాటికండి?
గేదెలకి ఒకటి వేస్తా, ఒక బస్తా వేస్తా. దీంట్లోకి ఒక బస్తా వేస్తాను దూడలకి.
సో మీకు ఈ సైలేజ్ ప్లాంట్ అనేది ఎంత దూరం ఉందండి మీకు?
మాకు దగ్గరలో నాలుగు కిలోమీటర్లు
ట్రాన్స్పోర్ట్ పెద్దగా రాదు మీకు.
ట్రాన్స్పోర్ట్ పది
సో మీకు సైలేజ్ పాయింట్ దగ్గరే ఉంది కాబట్టి మీకు సైలేజ్ ఎంత పడుతుందండి కేజీ వచ్చేసి?
ఏడు రూపాయలు పడుతుంది.
ఏడు రూపాయలు పర్ కేజీ అనేది పడతా ఉంది. సో మీరు చెప్పిన లెక్క ప్రకారం ఏడు బస్తాల కింద మీరు వేస్తున్నారు. బస్తా వచ్చేసి ముప్పై ఐదు కేజీల లెక్కన వస్తా ఉంది.
అవును.
సో పాలు ఎన్ని వస్తున్నాయండి మనకి ఇక్కడ ఇప్పుడు?
పాలు వచ్చేసి నలభై వస్తుంది పొద్దున ఆవు పాలు, సాయంకాలం ముప్పై రెండు అట్లయితాయి.
ముప్పై రెండు. ఇప్పుడు డెబ్బై రెండు డెబ్బై కే లీటర్లు అనేది యావరేజ్ మీద.
గేదె ఆవు ఆవులకి
సో ఇందాక నేను మీకు ఇక్కడ రాగానే వచ్చి చూసిన తర్వాత మీరు ఇంత సైలేజ్ యూస్ చేస్తున్నారు, దీంట్లో ఏం ఆదాయం వస్తుందని నేను ఊరికనే అట్లా లెక్కేసా. మీతో మాట్లాడుతూనే క్యాల్కులేటర్ తీసుకుని లెక్కేసాను. నా లెక్క ప్రకారం ఒక వెయ్యి రూపాయలు ఒక రోజు మీద మీకు ఆదాయం వస్తుందంటే ఏం చెప్తారండి?
వస్తుంది వంద అటు ఇటు ఎనిమిది వందల వెయ్యి రూపాయల వరకు వస్తుంది.
ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల దాకా రోజువారీగా ఆదాయం అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ ఒక మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మీకు సైలేజ్ దగ్గర ఉంది, మీరు యూస్ చేస్తున్నారు. అలాగే సైలేజ్ తింటాయా లేదా అనేసి చాలా మంది క్వశ్చన్స్ చేస్తున్నారు అనమాట. సో దానికి ఏం చెప్తారు గురుగారు?
బ్రహ్మాండంగా తింటాయి. అసలు దాన్ని ఒకసారి యూజ్ చేసిన తర్వాత ఇంకెవరు వదిలిపెట్టేదే ఉండదు సైలేజ్.
సో నేను దాన స్టార్టింగ్ లో చూశాను, దూడలు ఒకవైపు గేదెలు ఒకవైపు, ఆ బస్తా తేగానే లోపలికి అరుస్తా నిలబడిపోయినాయి. స్టార్టింగ్ లో మొదటి రెండు మూడు రోజులు అలా ఏమైనా ఇబ్బందులు పెట్టాయా లేదంటే?
ఒక్కరోజు అంతే, ఒక్కరోజు నువ్వు చూస్తే అంతే, తర్వాత రెండో రోజు నుంచి ఇంకా అవి చూస్తేనే ఇంకా అరుస్తాయి, అట్లుంటాయి దానికి.
ఓకే. ఈ డైరీ గురించి మాట్లాడుకుంటే నాకు దీంట్లో ఎక్కువగా కమి కనిపించే సమస్య ఏంటంటే ఎద కట్టకపోవడం. సో ఈ ప్రాబ్లం ఏమైనా కనిపిస్తుందా లేదా?
అసలు నువ్వు సైలేజ్ వాడితే ఆ సమస్య అనేది ఉండదు.
సైలేజ్ వాడితే లేదంటున్నారా?
సైలేజ్ వాడితే ఎందుకంటే దాంట్లో పరిపుష్టమైన ఫుడ్ మనం పెట్టినట్లే దాంట్లోకి దాంట్లోకి మనం ఎట్లా ఎన్ని రకాల మనం ఉంటే అన్ని రకాల దాంట్లో ఉంటాయి. ఇప్పుడు మామూలుగా అంటే పచ్చి మేతలోనే ఒక డెబ్బై పర్సెంట్ ఉంటాయి. ఇప్పుడు ఇంకా సైలేజ్ వాడితే ఎట్లా ఉంటుంది అంటే మొక్కజొన్న మంచి కంకి పాలకు పోసే వయసులో కటింగ్ ఉంటుందా, దాంట్లో గింజలు ఉంటాయి, బ్రహ్మాండంగా ఉంటుంది అసలు.
సో ఈ దూడల విషయానికి వచ్చేటప్పుడు దూడలు చిన్నపిల్లలు కూడా తింటున్నాయండి?
బ్రహ్మాండంగా తింటాయి. రెండు మూడు సంవత్సరాలకు వచ్చే ఒకటిన్నర సంవత్సరానికి వస్తుంది.
నేను ఇదే అడగబోతున్నాను. ఒకసారి దూడ పుట్టిన తర్వాత ఈ దానాలు ఇవన్నీ వేసి మేపాలంటే అది కట్టుకు రావడానికి మొదటి కట్టుడికి ఎంత టైం తీసుకుంటుందండి?
దాననే అవసరం లేదు, సైలేజ్ వాడితే పద్దెనిమిది నెలలకే వస్తుంది.
పద్దెనిమిది నెలలకు మొదటి కట్టుడికి వస్తుంది.
మామూలుగా మనం ఒట్టి మేత గడ్డి వరిగడ్డి సొప్ప వేస్తే మూడు సంవత్సరాల పైన పడుతుంది చూడు కట్టేదానికి, స్టార్ట్ అయ్యేదానికి. దీనికైతే పద్దెనిమిది నెలలు రెండేళ్ళకి ఖచ్చితంగా వచ్చేస్తుంది.
పద్దెనిమిది నెలలు రెండు నెలలకు ఖచ్చితంగా కట్టుడికి వస్తుంది. సో ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే మనకు ఎండుగడ్డి అనేది కూడా చాలా అవసరం డైరీలోకి వచ్చేటప్పటికి. ఈ డైరీలో ఈ ఎండు మేత అనేది ఒక ము ప్రస్తుతానికి పన్నెండు పెద్ద వాటి గురించే మాట్లాడుకుందాం. పన్నెండు ఆవులు కానీ గేదెలు కానీ పెట్టుకోవాలంటే ఎన్ని ట్రాక్టర్లు లేదా ఎన్ని మోపులు ఎండుగడ్డి అవసరం పడుతుందండి మీ అంచనా ప్రకారం?
దాదాపు అంటే ఒక పది పన్నెండు టా గడ్డి టాటలు గడ్డి అవసరం అవుతుంది.
ట్రాక్టర్లు
ఒక ఇరవై టాటలు సొప్ప జొన్న సొప్ప అవసరం అవుతుంది.
సొప్ప మీరు సొప్ప యూస్ చేస్తున్నారు కాబట్టి అది కూడా ట్రై చేస్తున్నారు.
జొన్న సొప్ప మాకు దొరుకుతుంది.
సో గురుగారు ఇక్కడ మీకు మిషన్ కూడా చూ చూశాను నేను ఇక్కడ పాల మిషన్కి. అంటే ఇక్కడ లేబర్ మీరే ఉండి చేసుకుంటున్నారా లేదంటే పాల
లే మేము మేము చేసుకుంటాము. మా దగ్గర ఒక మనిషి ఉన్నాడు, రెండు ఒక పది పన్నెండు సంవత్సరాలు ఆయనే ఉన్నాడు. మేము సొంతంగా కూడా ఆయనే ఉన్నాడు.
పది సంవత్సరాల నుంచి ఆయనే చేస్తున్నారు?
మేము సొంతంగా కూడా చేసుకుంటాం. మేము
సో Dairy farm అంటే నైంటీ నైన్ పర్సెంట్ మీకు బీహార్ వాళ్ళే కనిపిస్తారు. సో ఇక్కడ ఎవరు కనబడలేదు, అలాగే పాల మిషన్ ఇక్కడ కనిపించింది నాకు, అందుకనే అడుగుతున్నాను. ఈ మిషన్ ద్వారా తీస్తున్నారా లేదా మనం మాన్యువల్గా తీస్తున్నామండి?
లే మిషన్ ద్వారా తీస్తున్నాం.
సో అది కరెంట్ ఉంటేనే పనిచేస్తుందా లేదంటే ఎలాగా? అది
కరెంటు పోయినప్పుడు కరెంటు ఉన్నప్పుడు కరెంటు, కరెంటు లేకున్నప్పుడు జనరేటర్ ఇచ్చేది.
జనరేటర్ కూడా యూస్ చేస్తున్నారు. సో ఎలాగుందండి అంటే కొత్త ఆవులు తెచ్చినప్పుడు అవి చాలా మందికి డౌట్ ఉంటుంది, మిషన్ తోటి పాలు పిండినప్పుడు పిండుతాయో లేవో, అది మళ్ళీ వేస్ట్ అయిపోతుంది అనే ఆ అనుమానాలు కూడా ఉంటాయి.
ఏం లేదు, అలవాటు అయిపోతావు వారం రోజులకి, ఇబ్బంది ఏమి ఉండదు.
సో వారం రోజులు కొద్దిగా కష్టం.
కొంచెం ఇబ్బంది పడతాయి, అలవాటు చేసుకొని కొంచెం చేసుకోవాల్సి వస్తుంది. ఇంకో డైరీ ఫామ్లు వచ్చేసి సొంతంగా కష్టపడి దాని మీద అనుభవము అవగాహన ఉంటే మాత్రమే దీంట్లో గట్టిన అవుతాం.
గట్టిన అవ్వగలరు.
మనం దాని మీదే ఉండాలి, బయట వేరే రకం చేసేకంటే కాదు.
ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి చేయాలంటే అవ్వదు. సో తెల్లారుజామున నాలుగైదు నుంచి వచ్చేసి దీని మీద ఉండాలా, మళ్ళీ సాయంత్రం వచ్చేసి దీని పని చూసుకుంటా ఉండాలి. సో ఈ పాల మిషన్ గురించి నాకు ఇంకో డౌట్ ఉంది, అదే గేదెలకి ఆవులకి రెండుకి ఈక్వల్గా అది పనిచేస్తుందా లేదంటే
లేదు, అది దాంట్లో వేరే పని చేస్తుంది, గేదెలది వేరే ఆవులది వేరే, దాంట్లో సపరేట్ చేసుకోవాలా. దాంట్లో మనం పూర్తి హర్యానా అయితే మాత్రమే మనం ఈ మిషన్ పెట్టగలుగుతుంది. మన గ్రేడెడ్ ముర్రెకి మనము ఈ మిషన్ పెట్టడం కాదు.
పాలు దాని ఆ ప్రెజర్ చాలదు వాటికి.
అవును,
సో అది ఒక డౌట్ ఉండింది. సో ఇంకా సెలక్షన్, మీ గేదెలు వచ్చేసి కర్రూరు గేదెలు, కర్రూరువి తమిళనాడుకు సంబంధించినటివి.
అవును, తమిళనాడు.
ఈ గే ఇవి ఎక్కడి నుంచి కొన్నారండి ఆవులు వచ్చేసి?
ఇవి పుంగనూరులో తెచ్చినాము, ఇక్కడ కర్ణాటకలో హిరియూరు నుంచి తీసుకొచ్చినాము.
పుంగనూరు కర్ణాటక నుంచి తెచ్చుకున్నారు. సో గురుగారు, మనం ఆవును సెలక్షన్ చేసుకునేటప్పుడు ఎన్ని లీటర్లు పాలిచ్చే ఆవు ఉంటే మనకు డైరీలో సక్సెస్ అవ్వగలం?
అంటే మనకి పది లీటర్లు పన్నెండు లీటర్లు ఇచ్చేవైతే మన దగ్గర ఈ వాతావరణంకి ఎనిమిది తొమ్మిది తగ్గుతాయి కంపల్సరీ. ఆ వాతావరణం పుంగనూరు వాతావరణంకి హిరియూరు వాతావరణంకి దాదాపు రెండు మూడు లీటర్లు తక్కువ ఉంటాయి మన వాతావరణానికి.
ఓకే.
ఇక్కడ ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి తగ్గుతాయి అన్నమాట.
తేడా
దానికి చాలా ఎక్కువ హైబ్రిడ్ ఉండే మనకి ఇక్కడ కష్టమవుతుంది పనిచేస్తే.
పనిచేయదు. ఈ ఈ అంచనా ప్రకారం అంటే మన డైరీలో సక్సెస్ అవ్వాలంటే రోజుకు ఇరవై లీటర్లు పాలు అనేది ఖచ్చితంగా ఇవ్వాలా, అలాంటి గేదెలు సెలక్షన్ చేసుకోవాలంటారు.
అవును, ఆవులు గేదెలు వచ్చేసి మనకి గేదెలు ఐదు ఆరు లీటర్ల కింద ఎక్కువ ఇవ్వు సార్ మన గ్రేడెడ్ ముర్రే కాబట్టి.
ఆవులు, సారీ ఆవులు.
ముర్రే అయితే ఇస్తే పది లీటర్ల వరకు మనం తెచ్చుకోలే, గ్రేడెడ్ ముర్రే మనం తెచ్చిండేది.
సో ఒక నాకు తక్కువ ధరలో కావాలా, ఒక ఆరు లీటర్లు ఏడు లీటర్లు రోజువారీగా కావాలా అనుకునే వాళ్ళకి, అలాంటి వాళ్ళకి పెద్దగా చేయాలంటే ఒక పది ఇరవై పెట్టుకొని చేయాలంటే కష్టం అంటారా, ఓకే చేసుకోవచ్చు అంటారా?
ఇది మినిమం ఉండాలి పది లీటర్లు ఇస్తే మన వాతావరణానికి పాలు తగ్గుతాయి కాబట్టి.
పాలు
నువ్వు ఐదు ఆరు లీటర్లు అంటే ఇటుకు వచ్చినప్పుడు నాలుగైదు లీటర్లు అవుతాయి. నాలుగైదు లీటర్లు అంటే Dairy farm చేసేది వర్కౌట్ కాదు. ఎనిమిది లీటర్లు పైన ఉంటేనే Dairy farm నడుస్తుంది, లేకుండా నడవదు.
పూటకి ఎనిమిది లీటర్ల పైనే ఉండాలి.
పైన ఉంటే నడుస్తుంది.
సో ఇంకొకటి కూడా నేను ఎక్కువగా వింటా ఉంటాను, అలాగే నా పర్సనల్ ఒపీనియన్ కూడా అదేను. సో మీరు డైరీ పెట్టేవాళ్ళు పాలని డిపోకు వేస్ వేయాలా అనుకుంటే అది పెద్దగా వర్కౌట్ అవ్వదు అనేసి నేను అంటాను. ఎలా చెప్తారు గురుగారు? అంటే మనమే సొంతంగా అమ్ముకుంటే ఒక ధర వస్తుంది.
అది వస్తుంది. అది ఒక టౌన్ పక్కన ఉండే పల్లెలకంతా నడుస్తుంది సార్. ఈ దూరం ఉన్న అర్బన్ ఉండే ఏరియాలకి, రూరల్ కష్టం. దూరం ఉండే పల్లెలకి డైరీకే వేసుకోవాల్సిందే ఇక్కడ. ఇంకోటి ఆవు పాలు నడుస్తుంది, ఎనుము పాలు కంపల్సరీ సొంతంగా సేల్ చేసుకుంటేనే మేలు.
నా గేదె పాలు వచ్చేసి సొంతంగా సేల్ చేసుకోవచ్చు, ఇది మాత్రం డైరీకి ఇవ్వాల్సిందే,
గేదె పాలు ఇవ్వాల్సింది తప్పదు, లేకుంటే ఆవు పాలు సేల్ డైరెక్ట్ సేల్ చేసుకునేకి పోవు.
పోవటం లేదు. ఇది కూడా ఒక సమస్య ఉంది. సో పాలు పరంగా అనేది అది ఫ్యాక్ట్ మాక్సిమం థర్టీ సిక్స్ రూపీసే వస్తుంది, అంటే four point five five point అలా వస్తుంది నాకు తెలిసి ఆవుల్లో.
వస్తుంది.
త్రీ పాయింట్ సిక్స్ కాడి నుంచి four point five four point six వస్తుంది. అదే యావరేజ్ మీద నడుస్తున్నా లేదంటే హెచ్చు తగ్గులు ఉంటుందండి?
అంటే ముప్పై రెండు నుంచి ముప్పై ఆరు ముప్పై ఏడు వరకు వస్తాయి. కొంచెం లేట్ అంటే ముప్పై ఎనిమిది వరకు పడతాయి.
ఫైనల్ ముప్పై ఏడు రూపాయల దాకా మనకు ధర అనేది వస్తుంది.
అవును,
సో ఈ ముప్పై ఆరు ముప్పై ఏడు వేల రూపాయలకి పాలు అమ్ముకుంటూ ఒక పది లేదా ఇరవై పదే అనుకుందాం, ఒక పది ఆవులు పెట్టి మెయింటెనెన్స్ చేయాలంటే ఆవు వచ్చేసి డెబ్బై ఎనభై వేలు ఉంటుంది పది లీటర్లు పాలు ఇచ్చేది రోజుకి అంటే, లేదా ఇరవై లీటర్లు ఇవ్వాలంటే మనకు లక్ష తొంభై వేలు అలా అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో పది పదిహేను లక్షలు అక్కడ ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఈ పాలు కంటిన్యూగా రాదు. అన్నీ ఒకే గేదెలు కొంటే సెట్ కాదు, అన్నీ సూడి ఆవులు కొంటే సెట్ కాదు. కొన్ని పాలు ఇవ్వాలా, కొన్ని సూడి మీద ఉండాలా. ఇలా మెయింటెనెన్స్ చేసేటప్పుడు ఆ ఇన్కమ్ అనేది రావడానికి ఎన్ని సంవత్సరాలు పట్టొచ్చు మీ అంచనా?
మూడు సంవత్సరాలు.
మూడు మూడు సంవత్సరాలు.
ఒక డైరీ సక్సెస్ అవ్వాలంటే మూడు సంవత్సరాలు, అది హండ్రెడ్ పర్సెంట్ అండి. మీరు ఎన్ని వీడియోస్ చెక్ చేసినా కానీ ఇదే మాట మీకు బయటకు వస్తుంది. మీరు ఒక లక్ష రూపాయలు అక్కడ ఇన్వెస్ట్ చేశారంటే ఆ లక్ష రూపాయలు రిటర్న్ రావాలా, అది మనకు డైరీ సక్సెస్లో చూడాలంటే త్రీ ఇయర్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి.
ఇంకొకటి రైతు కూడా ఈ ఆవులు తెచ్చిన తర్వాత మన షెడ్లోనే దూడలు తయారు చేసుకోవాలి ఆవుల్ని, మళ్ళీ కొనేది లేకున్నట్ల ఒక పది ఆవులు తెచ్చిన తర్వాత నెక్స్ట్ కల్లా మన షెడ్లో నుంచి మన షెడ్లోకి వెళ్ళిపోవాలి దూడలు.
మళ్ళీ కొనడం లేకుండా మనమే రెడీ చేసుకునేటట్టుగా.
మనమే రెడీ చేసుకుంటే మనకి ఆడ ఇంకా తగ్గిపోతుంది.
సో మీకు ఈ ఇరవై ఆవుల్లో మీద ఈ ముప్పై ఉన్నాయి మొత్తం పశువులు, దాంట్లో పన్నెండు పెద్దవి ఉన్నాయి, దూడలు చిన్నవి ఉన్నాయి. ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా రోజుకు ఎనభై ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అట్టా వస్తున్నాయి. సో వీటి మీద భారం పడటం లేదా? అంటే వీటి మీద మిగతా వాటి మీద మేత ఖర్చులు అన్నీ పోను అంటారా?
దీనిలోకి అవును, ఆ దాంట్లోకి ఇప్పుడు మనం నెక్స్ట్ కల్లా మనం కొనే పని ఉండదు కదా.
సో అక్కడ ఇన్వెస్ట్ చేసినట్టు.
ఈ దూడలన్నీ మనం లక్షలు పెట్టి కొనే పని ఉండదు. ఆటోమేటిక్గా సంవత్సరానికి ఒకటో రెండు దూడలు వచ్చేస్తాయి దీంట్లోకి. ఆ పెట్టుబడి మనకు తగ్గిపోతుంది కదా.
సో ఖచ్చితంగా. సో ఇప్పుడు ఇక్కడ పన్నెండు దూడలు ఉన్నాయి, దీంట్లో మనకు ఇంకా చేతికి వచ్చేటి త్వరగా అంటే ఎన్ని ఉన్నాయండి?
మూడు ఉన్నాయి సార్ ఇప్పుడు.
మూడు వచ్చేస్తాయి.
మూడు, ఇంకొక ఆరు నెలలకు మూడు వచ్చేస్తాయి.
సో ఆ దూడ మనం మార్కెట్లో కొనాలంటే ఎంత పడుతుందండి?
అరవై వేలు డెబ్బై వేలు పడుతుంది.
అరవై వేలు డెబ్బై వేలు. సో వాటికి ఒక ఐదు నెలల దాకా ఖర్చు అన్నమాట రాదు అంటే ఏం చెప్తారండి?
ఖర్చు రాదంటే వస్తుంది, మనం దాణా పెట్టే అవసరం లేదు, సైలేజ్ వాడుతున్నాం కాబట్టి. మామూలుగా సైలేజ్ వాడుకుంటే దాణా పెట్టుకోకుండా రావు అవి.
ఓకే.
సైలేజ్ వాడుతున్నాం కాబట్టి ఇంకా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అవి.
సో ఇందాక మనం వేసిన లెక్కల ప్రకారం ఏడు బస్తాలకి లెక్కేస్తాం, ఓన్లీ ఐదు బస్తాలకి లెక్కేస్తాను, మనం ఐదు బస్తాలకే చూసాం అన్నమాట.
ఐదు బస్తాలు దాన్ని లెక్కేసినాం.
సో సంతోషం గురుగారు, మీకు లేబర్స్ వస్తున్నారనేసి వెయిటింగ్లో ఉన్నారు అక్కడ. సో దానివల్ల వీడియోని ఆపేద్దాం. అంటే పది ఆవులు పెట్టుకునేసి ఒకరి దగ్గర పనికి పోకుండా జీతం అయితే సంపాదించుకోగలరు.
మన సొంతంగా చేసుకుంటామా, ఇంట్లో వాళ్ళు ఇద్దరు చేసుకుంటామా, వాళ్ళు ఒక మనిషి ఉంటాడు కాబట్టి సరిపోతుంది. అంటే మొత్తానికి మనం పని చేయాలి అది ఇంట్లో. పది ఆవులు ఉన్నాయంటే ఇంట్లో వాళ్ళు పని చేస్తేనే అప్పుడు మనకు వర్కౌట్ అవుతుంది.
<laughs> వర్కౌట్ అవుతుంది.
అంటే పొద్దున సాయంకాలం పని చేస్తాం మేము, డేలో అంతా ఇంకా వాళ్ళు లేబర్ చూసుకుంటాడు ఆయన.
సో బీహార్ వాళ్ళని పెట్టుకుంటే ఆ శాలరీ వస్తుంది. ఇందాక నేను లెక్కలు వేసుకునేటప్పుడు రోజువారీగా మీకు ఒక ఐదు వందలు కూడా దాంట్లో మైనస్ చేసిన తర్వాత ఈ ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అనేది అక్కడ మిగులుతా.
మేము వ్యవసాయం చేస్తాం కాబట్టి మాకు ఏదో అలవాటే కదా, <laughs> కలిసి అట్లా.
ఈ రెండు కలిసిపోతాయి కాబట్టి. సో షెడ్ కూడా పెద్ద భారీగా ఖర్చు చేయలేదు, చాలా తక్కువతో. ఇది వేసి ఎన్ని రోజులు అవుతుందండి? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇది టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయింది. ఇది అంటే మన పైన గడ్డి మారుస్తుంటాం త్రీ ఇయర్స్.
పైన గడ్డి మారేసాం. చాలా బాగుంది అసలు, ఏం హంగు ఆర్భాటం ఏం లేదు.
కూల్ ఉంటుంది కదా ఎండాకాలం అది.
అవును, చాలా చక్కగా ఉంది. ఈ మొత్తానికి రెండు లక్షల దాకా అయింది.
రెండు లక్షలు అయింది.
సో సంతోషం రెడ్డి గారు, మళ్ళా కలుద్దామండి.
Thank you.